ఎమ్మెల్యేలలో కొన్ని టైప్స్ ఉంటారు. కొందరు వాడి పని వాడు చేసుకుపోతాడు, అంటే సంపాదన నడిచిపోతుంటుంది. జనం వస్తే పలకరించి సమాధానం ఇచ్చి పనిచేయిస్తాడు. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. కేవలం 11 మాత్రమే వైసీపీకి వస్తే మిగతా 164 కూటమి చేతిలోనే ఉన్నాయి. ఇప్పటి వరకైతే చిన్న చిన్న విషయాలు తప్పితే పెద్దగా వ్యతిరేకత అయితే ఏమీ లేదు. వైసీపీ ఆ వ్యతిరేకత ఏదో ఉందని చెప్పడానికి తీవ్రంగా ప్రయత్నిస్తోంది. పైగా ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే కూటమి ఓడిపోతుందని కూడా డైలాగులు వేస్తున్నారు. అతి త్వరలోనే కూలిపోతుందని కూడా శాపనార్థాలు పెడుతున్నారు రోజా లాంటి నాయకులు. మరి వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయి? నిజంగానే వైసీపీ అన్నట్లు కూటమి మీద అంత వ్యతిరేకత ఉందా అంటే లేదనే చెప్తోంది ఓ సర్వే. ఇంకా ఆ సంస్థ సర్వే బయటపెట్టలేదు. మనకు తెలిసిన సమాచారం మేరకు 164 మంది కూటమి ఎమ్మెల్యేలో 42 మీద జనంలో వ్యతిరేకత ఉన్నట్లు వచ్చిందని తెలుస్తోంది. అంటే 42 మంది పోయినా ప్రభుత్వం మాత్రం కూటమిదే. పైగా 42 చోట్ల కూడా తెలుగుదేశానికి, జనసేనకు, బీజేపీకి వ్యతిరేకంగా ఎవరు ఏమీ చెప్పలేదు. పైగా కూటమి ప్రభుత్వ పనితీరు మీద కూడా వ్యతిరేకత లేదు. కేవలం ఆయా ఎమ్మెల్యేల వ్యతిరేకత ధోరణి, వ్యవహారాల మీదే వ్యతిరేకత ఉందని చెప్పారంట. త్వరలోనే బయటికి రానున్న ఆ సర్వే మరి ఆ ఎమ్మెల్యేల పేర్లు బయట పెడుతుందా లేదా చూడాలి. మరి ఆ ఎమ్మెల్యేలు ఏ వ్యవహారాలతో జనం వ్యతిరేకిస్తున్నారు? నియోజకవర్గంలో చీమ చిటుక్కుమన్నా, రూపాయి అటు ఇటు పోయినా మాకు తెలియాల్సిందే, మాకు రావాల్సిందే అంటున్నారంట ఈ ఎమ్మెల్యేలు. విచిత్రం ఏంటంటే 42 మంది రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ 3 ప్రాంతాల్లోనే ఉన్నారంట. ఈ విషయం ఒకటి కూటమి పెద్దలకు ఆందోళన కలిగించే అంశం. వాళ్ళంతా ఇసుక, వైన్స్ వగైరా అన్ని దందాలలో బిజీ అయిపోయారంట. పైగా పోలీసుల దగ్గర నుంచి మామూలు ఉద్యోగస్తుల ట్రాన్స్ఫార్మర్లు, అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగుల రిక్రూట్మెంట్ ఒకటి కాదు, రెండు కాదు, వారి నియోజకవర్గానికి వారే సీఎం అంట. ఒక ఎమ్మెల్యే అయితే ఒక కార్పొరేషన్ కమిషనర్ ని తనకు తెలియకుండా ఏ ఫైల్ కదలడానికి వీలేదని ఆదేశించాడంట. అంటే ఏ రేంజ్ లో నడుస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు కూటమి పెద్దలు ఆ 42 మందిని మార్చలేరు. కనీసం వారిని కంట్రోల్ చేస్తే మిగతా చోట్లైనా పరిస్థితి దిగజారకుండా జాగ్రత్త పడొచ్చు. అఫ్ కోర్స్ ప్రభుత్వం ఎటు తన యంత్రాంగం ద్వారా ఈ విషయం పసిగట్టే ఉంటుంది. వారి జాగ్రత్తలు వారు తీసుకుంటూ ఉండొచ్చు కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.